హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మనం చేయబోతున్న వంటకం గుమ్మడికాయ మరియు గుమ్మడి ఆకులు చిగురు. ఈరోజు ఎలా కట్ చేసుకోవాలో, ఎలా బాగా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఇదిగోండి, ఇది తీసుకోవాలి. గుమ్మడికాయ నుంచి బాగా నీట్గా చక్కగా తీసుకోవాలండి. ఇది బాగా లేవడి గుమ్మడికాయ అండి, లేత గుమ్మడికాయ. ఈ రకంగా చిన్నగా కట్ చేసుకుందామండి. ఈ రకం చేసి ఈ రకంగా కట్ చేసుకోవాలి చిన్నగా. గుమ్మడి ఆకులు చిగురు అండి, ఈ రకంగా తీసుకోవాలి.
Medicine, medicine అండి. One of the medicine.
గుమ్మడి కూర అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇదే గుమ్మడి ఆకులు చిగురు, గుమ్మడికాయ తినడానికి మా ఆదివాసీ ప్రాంతంలో సపరేట్గా పండగ ఒకటి చేస్తామండి. దాన్నే పొర్రకొత్త అంటాము. అలాగే గుమ్మడి కూర కానీ గుమ్మడి లేత చిగురు కానీ తినడం వల్ల కన్నుచూపు కూడా చాలా బాగా పనిచేస్తాయండి. తప్పకుండా మీరు కూడా ఈ గుమ్మడి ఆకులు కూర, గుమ్మడికాయ తినడానికి ప్రయత్నం చేయండి. చిన్న ముక్కలుగా తురుమాలండి గుమ్మడి లేత చిగురు. ఈ రకంగా ఆకులు కూడా ఈ రకంగా చిన్నగా తురమాలండి. బాగా చిన్నగా తురమాలండి, దగ్గరగా బాగా పీస్ పీసులుగా చేయాలి. ఈ రకంగా ఇంత ఇలా ఇలా రావాలండి, ఇలాగా ఇంత చిన్నగా రావాలి, ఇంత ఇలాగ రావాలండి.
గుమ్మడి లేత చిగురు ఆకులు, గుమ్మడికాయ కర్రీకి ఈ రకంగా పచ్చిమిర్చి కట్ చేసుకోవాలండి. దీనికి కారం వేయమండి, ఇదే కారం, ఇదే తాలింపులో వేసుకుంటాం. ఇదే కారం అండి. పొయ్యిలో కుండ పెట్టుకున్నామండి. ఇప్పుడు కూరకు తగ్గట్టుగా కుండ బాగా వేడెక్కాలి. కుండ బాగా వేడెక్కినాక ఆయిల్ వేసుకుంటామండి. వేడెక్కింది. ఇది మా ప్రత్యేక ఆదివాసీ వంటకం, మా ఆదివాసీ స్టైల్లోనే చేయబోతున్నామండి. స్లో ఫ్లేమ్లో మరి అగ్గి పెడుతున్నాము. వేడెక్కింది, పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇది మా ఆదివాసీ ప్రత్యేక వంటకం అండి. దీనికి పోపులు కానీ మిగతా ఏం మసాలా కూడా ఏం యూజ్ చేయమండి. ఇదే కారం కూడా వేయమండి. ఈ పచ్చిమిర్చి కారం, అందుకే ఎక్కువ వేసాను. పచ్చిమిర్చి ఉడికిందండి. ఉల్లిపాయలు వేసుకుంటున్నాం. బాగా కలుపుకోవాలండి. దీనికి మసాలా కానీ, అల్లం కానీ, వెల్లుల్లి కానీ ఏది కూడా ఉపయోగించమండి. ఇది పూర్తిగా ఆదివాసీ వంటకం, చాలా బాగుంటాయండి. కరివేపాకు కొంచెం వేసుకుందామండి. ఓ రెమ్మ వేసుకుంటున్నాం కరివేపాకు. ఇప్పుడు బాగా కలపాలి.
ఓకే అండి, ఉడికిపోయింది. పచ్చిమిర్చి, ఆనియన్స్ ఉడికిపోయింది. ఇప్పుడు లేత గుమ్మడి ముక్కలు కోసుకున్నాం మనం. ముక్కలు శుభ్రం కడుక్కు లేత గుమ్మడికాయ ముక్కలు వేసుకుంటున్నామండి. దాని తదనంతరం వెంటనే గుమ్మడి ఆకులు, లేవడి ఆకులు కట్ చేసుకున్నాం కదా, ఈ రకంగా వేసుకుంటున్నాం. మేము తీసుకున్న కుండలో పూర్తిగా వచ్చిందండి. ఇక్కడ ఎటువంటి మసాలా కానీ, అల్లం కానీ, వెల్లుల్లి కానీ, పోపులు కానీ ఏది కూడా ఉపయోగించలేదండి. పూర్తిగా ఆదివాసీ సాంప్రదాయక వంటకం. లైట్గా వాటర్ వేసుకుందామండి, ఎక్కువ కాదు, ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటాం. ఎప్పుడైనా కుండలో వంట చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. అలాగే కూర ఉడకడానికి ఓ 2 స్పూన్లు సాల్ట్ వేసుకుందామండి. తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. సాల్ట్ వేయడం వల్ల తెలుసు కదండి, సాల్ట్ ఏ కూరకి వేసినా సరే చాలా తొందరగా ఉడికిపోతాయండి. అది సాల్ట్ యొక్క గొప్పతనం. బాగా ఉడుకుతుందండి. లేత గుమ్మడి మరియు గుమ్మడి ఆకుల చిగురు మంచి వాసన వస్తుందండి. గుమ గుమ గుమలాడుతుంది. ఈ వాటర్ అన్నీ మరి గుమ్మడి ఆకులకి, తర్వాత గుమ్మడికాయకి వాటర్ ఉంటుంది. ఈ వాటర్ అన్నీ పూర్తిగా ఎగిరిపోవాలండి. ఎగిరిపోతే కూర రెడీ అయినట్టు. చాలా బాగుంటుందండి ఈ కూర మాత్రం. గుమ్మడి కూర బాగా ఉడుకుతుంది ఫ్రెండ్స్, మంచి వాసన వస్తుంది, గుమగుమలాడుతుంది. అలాగే ఈ గుమ్మడి కూర వల్ల చాలా ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయండి. ఉపయోగాలు ఏంటంటే ఇది కంటి చూపు కూడా చాలా బాగా పనిచేస్తాయండి. అలాగే రోగ నిరోధక శక్తి కూడా బాగా పెంచుతుంది. అలాగే బరువు ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు బరువు తగ్గడానికి కూడా ఈ యొక్క కూర అనేది ఉపయోగపడుతుంది. అలాగే గుండె కూడా చాలా బాగా మెరుగుపరుస్తుందండి. ఇన్ని ఉపయోగాలు ఉన్నదండి ఈ గుమ్మడి కూర వల్ల. కాబట్టి మీరు కూడా ఈ రకంగా చేసి మీ ఇంట్లో హ్యాపీగా తినొచ్చండి. ఈ గుమ్మడికాయ అనేది సీజనల్ ఫుడ్ అండి. ఇది మా గిరిజన ప్రాంతంలో ఈ వర్షాకాలంలోనే దొరుకుతాయండి. మా ఏజెన్సీ ప్రాంతంలో విరివిరిగా దొరుకుతాయండి, విచ్చలవిడిగా ఉంటాయి. ఓకే అండి, బాగా ఉడికిపోయింది. వాటర్ కూడా దగ్గరకు అయిపోయిందండి, ఉడికిపోయింది. ఇంతటితో ఈ కూరని దించేద్దాం. చాలా బాగా వాసన వస్తుంది, గుమగుమ గుమలాడుతుందండి. అందులో కుండలో వంట చేసామండి, చాలా బాగా వచ్చింది కూర. గుమ్మడి కూర అనేది చాలా బాగా వచ్చిందండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.